నమస్కారం. మనసుకు మిక్కిలి శాంతిని ఇచ్చే సంగీతం గురించి మాట్లాడుకోవాలంటే భారతీయ శాస్త్రీయ సంగీతం ముందే నిలుస్తుంది. ఈ రోజు మనం సితార్, ఫ్లూట్, తబలాతో కలిసిన మనసును ప్రశాంతం చేసే హీలింగ్ రాగాలు గురించి, వాటి ప్రభావం గురించి తెలుసుకుందాం. భారతీయ శాస్త్రీయ సంగీతం రెండు ప్రధాన శైలులు కలిగి ఉంది: హిందూస్థానీ మరియు కర్ణాటక సంగీతం. ఈ సంగీతం కేవలం వినోదం కోసం కాదు, ఇది ఒక ఆరోగ్య ప్రయాణం. ప్రతి రాగం ఒక ప్రత్యేక భావనను ప్రతిబింబిస్తుంది: ఆనందం, బాధ, ప్రేమ, శాంతి లేదా భక్తి. ఇది మన మెదడులో డోపమైన్, సిరోటోనిన్ వంటి శాంతిదాయక రసాయనాల విడుదలకు దోహదం చేస్తుంది. కొన్ని రాగాలు ప్రత్యేకంగా శాంతి మరియు రిలాక్సేషన్ కోసం వినిపించబడతాయి. ఉదాహరణకి రాగ యమన్, ఇది రాత్రివేళ వినిపిస్తే మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. రాగ హంసధ్వని ఉత్సాహాన్ని పెంచుతుంది. రాగ భూపాలి స్ట్రెస్ తగ్గించేందుకు వినిపించబడే రాగం. ఈ రాగాలు సితార్, వాయలిన్, బాంసురి, తబలాతో కలిసి వినిపిస్తే అదో మంత్ర సౌందర్యమే. సితార్, దీని తంతి ధ్వనులు హృదయాన్ని తాకేలా ఉంటాయి. బాంసురీ ఫ్లూట్, గాలిలో పుట్టే స్వరాలు మన ఊపిరిని ఆనందంగా మార్చేస్తాయి. తబలా నాడుల లయను ప్రభావితం చేస్తూ ధ్వని తాళాన్ని కలిపి చైతన్యం నింపుతుంది. ఈ మూడు వాద్యాల సమ్మిళిత సంగీతం మనం లోతైన ధ్యానస్థితిలోకి వెళ్లడానికి సహాయపడుతుంది. ఈ సంగీతాన్ని ఎలా వినాలి? ఉదయాన్నే లేదా రాత్రి నిద్రకి ముందు ఓ సైలెంట్ ప్లేస్లో కళ్ళు మూసుకుని వినాలి. దీన్ని ధ్యానం, యోగా, చదువు లేదా విశ్రాంతి సమయంలో వినడం వల్ల మెదడు ఉల్లాసంగా మారుతుంది. ప్రతి ఒక్కరిని ప్రభావితం చేసే శక్తి సంగీతానిదే. మన మనసు ఒక అడుగు వెనక్కి వేసి ఈ రాగాలలో కొంత సాంత్వన, కొంత శాంతిని పొందేద్దాం. ఇక మీదట మీ రోజువారీ జీవనశైలిలో ఈ హీలింగ్ రాగాలను భాగం చేసుకోండి. మీరు తప్పకుండా ఒక కొత్త శాంతిని అనుభవిస్తారు.